నమస్తే, నేను మీ Madhu. Welcome to Sarkar T V. Pithapuram ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి పిఠాపురం పేరు మారుమోగిపోతుంది. ఇక పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే అక్కడ జనసేన అధినేతగా ఎమ్మెల్యే టికెట్ ఆశించారో అప్పటి నుంచి పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది. అయితే ప్రతిసారి కూడా పిఠాపురం వార్తల్లో నిలుస్తూనే వస్తుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా కూడా ఒక టాపిక్ కారణంగా పిఠాపురం వార్తలకెక్కింది. ఏంటి అంటే దానికి కారణం ఎవరు అంటే ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ Varma. ఎస్, మీరు విన్నది కరెక్టే. సో ఇప్పుడు Varma కారణంగా మళ్ళీ పిఠాపురం వార్తలేకొచ్చింది. ఏంటి అంటే టీ పిఠాపురంలో వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ముద్రగడ పద్మనాభం గురించి అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆయన ఇంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలుస్తే ఖచ్చితంగా నేను రెడ్డిని యాడ్ చేసుకుంటా అన్న రీతిలో ఆయన మాట్లాడారనమాట. సో పవన్ కళ్యాణ్ గెలవడు అని ఒక ఛాలెంజ్ విసిరారు ముద్రగడ పద్మనాభం. సో ఇదే విషయమై అప్పట్లో చాలా హాట్ టాపిక్ కూడా అయింది. సో అదే ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చిందనమాట. అయితే ముద్రగడ పద్మనాభాన్ని వెళ్ళి Varma పరామర్శించడం జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభంకి గత కొద్ది రోజులుగా కొన్ని అనారోగ్య కారణాల వల్ల కోలుకోలేని స్థితిలో ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఇటు వైసీపీ వాళ్ళు కానీ అటు టీడీపీ వాళ్ళలో కొంతమంది ముద్రగడ పద్మనాభానికి సంబంధించిన వారు ఉన్నారు. సో వాళ్ళు కానీ ఎవరు కూడా ఈయనను పరామర్శించడానికి వెళ్ళలేదు. ఇటువంటి పరిస్థితిలో Varma ముద్రగడ పద్మనాభాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. ఇప్పుడు అదే హాట్ టాపిక్గా మారిందనమాట. సో Varma ఎప్పుడైతే కలవడానికి వెళ్ళారో ఇటు టీడీపీ యొక్క అధికారులకు కావచ్చు, లేకపోతే జనసేన అధికారులకు కావచ్చు, అటు వైసీపీ అధికారులకు కూడా కావచ్చు, ముద్ద మింగడం లేదన్న కొన్ని టాపిక్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే వీరిద్దరు కలవడం కూడా నిజంగా హాట్ టాపిక్కే. ఎందుకంటే వైసీపీ టీడీపీకి పచ్చగడ్డేసినా సరే భగ్గుమన్న రీతిన రాజకీయం నడుస్తుందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఏంటి అంటే Varma టీడీపీ నుంచి వైసీపీకి జంప్ అయిపోతున్నారా, వైసీపీలో కండవ కప్పుకోబోతున్నారా అన్న కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. సో అసలు అది అలా ఎందుకు రావాల్సి వచ్చింది? Varma నిజంగానే వైసీపీకి వెళ్తారా లేదా? అసలు Varma ఎందుకు ఇంత లోటుకి గురవుతున్నారు? అసలు ఏం జరుగుతుంది అన్న విషయాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. అయితే ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా Varma ఉన్న విషయం అందరికీ తెలిసిందే పిఠాపురంలో. అయితే అందరూ ఆశించేశారు ఇక ఎమ్మెల్యే టికెట్ వచ్చేస్తుంది, పిఠాపురం ఎమ్మెల్యేగా వర్మనే అవుతారని ఇంకా Varma యొక్క అనుచరులు చాలా ఆశాభావాలను వ్యక్తం చేశారు. కానీ అనుకోని రీతిలో టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడడం కారణంగా Varma టికెట్ని త్యాగం చేయాల్సి వచ్చింది. ఎవరి కోసం? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం. సో పవన్ కళ్యాణ్ కోసం టికెట్ త్యాగం చేయన చేయాల్సి వచ్చినప్పుడు Varma కొంచెం నొసిగారట. అయితే ఇక నారా చంద్రబాబు నాయుడు మాట కాదనలేక Varma ఒప్పుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే తరుణంలో ఇక పవన్ కళ్యాణ్ కోసం ఈయన కూడా ప్రజల మధ్యకు వెళ్ళి ప్రచారాన్ని కూడా స్ప్రెడ్ చేసినట్టు తెలుస్తుంది. సో Varma కారణంగానే అక్కడ పవన్ కళ్యాణ్ గెలిచారని Varma అనుచరులు అయితే చెప్పుకుంటూ వచ్చారు, ఎందుకంటే ఆయన టికెట్ త్యాగం చేయడం వల్ల. కానీ ఇదే తరుణంలో అక్కడ ఎమ్మెల్సీ అయినటువంటి నాగబాబు కొన్ని వ్యాఖ్యలు చేశారు. కొంతమంది అంటే ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారనమాట. కొంతమంది నా కారణంగానే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎమ్మెల్యే అయ్యారే తప్ప ఆయన స్వతహాగా అవ్వలేదు, సో నా హస్తం ఉంది కాబట్టి అక్కడ ఎమ్మెల్యే అయ్యా అయ్యారు అన్న రీతిలో మాట్లాడారు. కానీ ఆయన ఎమ్మెల్యే అవ్వడానికి ఎవ్వరి హస్తం లేదు, ఎవరు సపోర్ట్ చేయలేదు, ఆయన ప్రజాభిమానంతో మాత్రమే ఎమ్మెల్యేగా అయ్యారు అని ఇండైరెక్ట్ మాటలు నాగబాబు అనడం వల్ల అది వర్మనే అన్నారు అన్న రీతిలో Varma హర్ట్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అప్పుడప్పుడు పిఠాపురాన్ని సందర్శించడానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ని కలవడానికి కూడా వర్మను పంపించేవారు కాదంట. అక్కడ సెక్యూరిటీస్ వాళ్ళు వర్మని అడ్డుకునే వాళ్ళట. కానీ అక్కడ కాకినాడ ఎంపీ కావచ్చు, లేకపోతే జనసేన ఇన్ఛార్జ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ని నేరుగా వెళ్ళి కలిసేవారట. కానీ వర్మకు మాత్రం ఆ అనుమతి ఇచ్చేవాళ్ళు కాదంట. సో ఇక్కడ తెలుస్తుంది అసలు నాకు వాల్యూని ఇవ్వట్లేదు పిఠాపురంలో. కూటమిగా ఏర్పడినప్పుడు ముగ్గురికి సమానమైన వాల్యూ ఉండాలి, కానీ నాకు వాల్యూ కానీ నా మాటకు కానీ కనీసం ప్రజల మధ్య నాకున్న ఇష్ట ఇష్టాలను కూడా ఎవరు వాల్యూ చేయట్లేదు అన్న రీతిలో Varma కొన్ని టాక్స్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఇదంతా కూడా దీనివల్ల కూడా Varma హర్ట్ అయ్యారు అన్న విషయం కూడా తెలిసిందే. అంతేకాదు అక్కడ జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ కూడా ఇక వర్మకి మర్రెడ్డి శ్రీనివాస్కి కూడా అస్సలు పడ్డం లేదు. అక్కడ అంతర్గతంగా ఏవో కలహాలు మొదలయ్యాయి, ఇక వీరిద్దరి మధ్య చాలా విభేదాలే మొదలయ్యాయని చెప్పి అక్కడ ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇది కూడా ఒక కారణం అవ్వచ్చు. ఇక అంతేకాదు అక్కడ ఇన్ఛార్జ్ అని అంటే పిఠాపురంలో జనసేన మాత్రమే అధికారంలో ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకి జనసేన వాళ్ళకి మాత్రమే వాల్యూ ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళకి వాల్యూ ఇవ్వడం లేదని వాపోతున్నారు Varma అనుచరులు. అక్కడ ఎంపీ కూడా జనసేన వారే అవ్వడం వల్ల కూడా ఇటు ఇటు జనసేన అటు జనసేన మధ్యలో టీడీపీ ఉండడం వల్ల సో వర్మకి గాలి ఆడలేనంత స్థితి నెలకొందని కూడా ఆయన హట్ అవ్వడానికి కారణం కూడా అదని తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎంపీతో గొడవని, ఇటు ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్తో గొడవనే. సో అటు కాక ఇటు కాక Varma పరిస్థితి లాక్కోలేక పీక్కోలేక నిలదొక్కున్న పరిస్థితిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇదే విషయాన్ని నారా చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారట. నాకు అక్కడ ప్రాణహాని ఉంది, నన్ను చంపేస్తారు, నాకు భారీ బందోబస్తు కావాలి అన్న రీతిలో నారా చంద్రబాబు నాయుడు మొరపెట్టుకుంటే ఆయన ఈయన కోసం ఒక మంచి సెక్యూరిటీస్ని కూడా అలర్ట్ చేసినట్టు తెలిసిందే. సో ఇదే సెక్యూరిటీని అదనుగా తీసుకున్నటువంటి Varma అనుచరులు ఇక వర్మకి ఒక మంచి పదవి వస్తుంది, సో అందుకోసం ఇంత భారీ సెక్యూరిటీ పెట్టారు అని మళ్ళీ హైలైట్ చేయడం మొదలు పెట్టారట. అయితే ఇక ఇదే ఛాన్స్ అనుకున్న Varma కూడా వారి వారి సెక్యూరిటీతో సోషల్ మీడియాలో పోస్టులు చేయడాలు కూడా చాలానే జోరుగా అందుకున్నాయి. సో ఇదే తరుణంలో అక్కడ ఉన్నటువంటి జనసేన వాళ్ళు కూడా ఇవంతా కూడా చంద్రబాబు నాయుడు మొరపెట్టుకోవడం వల్లే ఇంత సెక్యూరిటీ ఉంది తప్ప అసలు ఆయనకు నిజంగానే ప్రాణహాని ఉందా? ప్రాణహాని లేకపోయినా కూడా బిల్డప్ కోసం మాత్రమే సెక్యూరిటీని పెట్టుకున్నారన్న రీతిలో వాళ్ళు మాట్లాడారట. సో ఇదే విషయమై కూడా చాలాసార్లు వాళ్ళకి వాళ్ళకి మధ్య వాదనలు కూడా వినిపించాయి. అయితే ఇప్పుడు Varma పరిస్థితి అటు ఇటు కాని పరిస్థితుల్లో ఏర్పడింది. అంటే ఒకవేళ జనసేన వాళ్ళు నేను బాగుపడినా నేను సంతోషంగా ఉన్నా కూడా చూడలేరు, అందుకే బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తున్నారు, ఒకరి మీద ఒకరు బ్యాడ్గా స్ప్రెడ్ చేసుకోవడం ఏంటి అన్న రీతిలో కూడా ఆయన హట్ అయినట్టు తెలుస్తుంది. సో ఇటు వాల్యూ లేకపోవడం వల్లే ఆయన వైసీపీలోకి వెళ్ళబోతున్నారా అన్న కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఎక్కడ వాల్యూ ఉంటే ఎక్కడ పదవి ఉంటే అక్కడికి మామూలుగా మన రాజకీయ నాయకులు జంప్ అయిపోతారు, ఆ విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఇదే తరుణంలో ఇప్పుడు Varma వెళ్ళిపోయారు అన్న రీజన్స్ అయితే వస్తున్నాయి. అయితే మరి ఈ అంతర్గత కలహాలు ఎప్పుడు స్టాప్ అయిపోతాయి? Varma ఇటువంటి అవమానాలను ఎదుర్కొన్నారు కాబట్టి వైసీపీలోకి జంప్ అవడానికే ముద్రగడ పద్మనాభాన్ని కలిశారా? గత కొన్ని రోజులుగా ఇదే వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి, వైసీపీలోకి జంప్ అయిపోతున్న Varma అన్న రీతిలో. మరి నిజంగానే Varma వైసీపీలోకి వెళ్ళిపోతారా ఈ అవమానాలు తట్టుకోలేక? లేదు అంటే నారా చంద్రబాబు నాయుడు కలగ చేసుకొని అన్ని సర్ది మనిగేలా చేస్తారా? మరి ఏం జరగబోతుంది? మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.